నౌహీరా షేక్ ఈ పేరు మీకు తెలిసే ఉంటది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఈ పేరుని మీరు వింటూనే ఉన్నారు. హీరా గోల్డ్ సంస్థల అధినేత. హీరా గోల్డ్ పేరుతో చాలా మందిని మోసం చేసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వారితో పాటు దేశవ్యాప్తంగా రెండు లక్షల మంది ఈమెను నమ్మి మోసపోయారు. ఐదు వేల కోట్ల రూపాయలు ఈవిడైతే కుంభకోణం చేసింది. ఐదు వేల కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ సంస్థ పెట్టి దోచేసిందంటే మన వాళ్ళు ఎంత కక్కుర్తితో ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. లాజిక్ లేనటువంటి మ్యాజిక్ విషయాల్ని మన ప్రజలు విపరీతంగా నమ్మేసి అవతల వాడు ఏంటి, ఏం చేస్తున్నాడు, ఏ విధంగా వాళ్ళకి టెక్నికల్గా వస్తుంది, ఏ విధంగా వాళ్ళకి లాజికల్గా ఇంత డబ్బు వస్తుంది, మనకి ఏ విధంగా ఇన్ని డబ్బులు వడ్డీ రూపంలో ఇస్తారని ఆలోచించకుండా కష్టపడి సంపాదించిందంతా కూడా వాళ్ళకి దోచిపెడుతూ వాళ్ళ దీంట్లో పోస్తూ తర్వాత లబోదిబోం అన్నటువంటి మన చదువుకున్నటువంటి గొప్ప మహా తెలివిగల వాళ్ళందరూ కూడా మన దేశంలో చాలా మంది దౌర్భాగ్యులు ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా మూర్ఖులు. ఈ నౌహీరా షేక్ హైదరాబాద్లో మనీ సర్క్యులేషన్ పేరుతో ఐదు వేల కోట్ల రూపాయలు దోచేసింది. మొత్తం దేశవ్యాప్తంగా రెండు లక్షల మంది ఇప్పుడు లబోదిబోం అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే మోసపోయామని తెలిసిందో నాంపల్లి పోలీస్ స్టేషన్లోనైతే కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఈవిడిపై కేసులు నమోదయ్యాయి. ఆ డబ్బంతా, ఆ ధనమంతా దోచేసి హోటళ్ళు అలాగే భూములు కొనుగోలు చేయడమే కాకుండా కొంత దుబాయ్కి, సౌదీ అరేబియాకి దోచిపెట్టింది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, అలాగే రాజకీయవేత్తలకి, పోలీసులకి, లాయర్లకి అందరికీ దోచిపెడుతూ ఇప్పటి వరకు తప్పించుకుంది. చివరికి రెండు వేల పద్దెనిమిదిలోనే ఈవిడిని అరెస్ట్ చేయమని కోర్టు చెబితే ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వకుండా అది ఇది చెప్పి టర్రు పుర్రు చెప్పి తప్పించుకుంది. చివరికి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసినా కూడా దేశంలో దొరకకుండా తిరుగుతూ ఈవిడికి తెలిసినటువంటి వారందరూ కూడా ఈవిడిని కాపాడుతూ వచ్చారు. ఇప్పుడైతే నాంపల్లి కోర్టు సీరియస్ అయింది. హర్యానాలో నిన్న అరెస్ట్ చేశారు. ఇప్పుడు తీసుకొని వస్తున్నారు ఆవిడని పోలీసులు అయితే నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసిన తర్వాత. ఇలాంటి వెధవల్ని కాపాడినటువంటి గొప్ప దరిద్రులు, వెధవలు, మూర్ఖులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు.